ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డయేరియా విజృంభిస్తుంది. వర్షాకాలం ఆరంభంలో ఉష్ణోగ్రతల్లో మార్పులు, కలుషిత నీరు త్రాగడం, పరిసరాలు శుభ్రంగా లేకపోవడం, దోమల వ్యాప్తి అధికంగా ఉండటం వల్ల అనేక రకాలైన వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంది. ఒక్కోసారి ప్రాణాంతకంగా కూడా మారే అవకాశం లేకపోలేదు. తగిన జాగ్రత్తలు పాటిస్తే ఈ సీజనల్ వ్యాధుల బారి నుంచి తప్పించుకోవచ్చు అంటున్నారు వైద్యులు. అయితే త్రాగునీరు, పరిసరాల పరిశుభ్రత, ఆహారం విషయంలో జాగ్రత్తలు పాటించాలని హెచ్చరిస్తున్నారు. వాతావరణ మార్పుల వల్ల సీజనల్ వ్యాధులు వ్యాపిస్తాయని, వర్షాకాలంలో మురికి నీరు నిల్వ ఉండటం దోమల వ్యాప్తికి కారణమై తర్వాత వ్యాధులకు కారకులవుతాయని వైద్యులు చెబుతున్నారు. ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో అనేక మంది సీజనల్ వ్యాధులతో మంచం ఎక్కారు. దగ్గు, జలుబు, గొంతు నొప్పి, జ్వరం, వాంతులు, విరేచనాలు, శ్వాసకోశ సమస్యలు, తిన్న ఆహారం జీర్ణం కాకపోవడం వంటివి సీజనల్ వ్యాధుల బారిన పడుతున్నారు. వర్షాకాలంలో వచ్చే మరికొన్ని వైరల్ వ్యాధులు influenza, malaria, typhoid, dengue, hepatitis వంటి వ్యాధులు వ్యాపిస్తాయి. అయితే వయసుతో సంబంధం లేకుండా అన్ని వయసుల వారు ఈ వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. అయితే చిన్నపిల్లలు, వృద్ధులు ఈ వ్యాధుల బారిన పడితే ఎక్కువ హాని జరిగే అవకాశం ఉంటుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. తీసుకునే ఆహారం, త్రాగే నీటి విషయంలో జాగ్రత్తలు పాటించాలని, కాచి చల్లార్చిన నీటినే తాగాలని వైద్యులు సూచిస్తున్నారు. చేతులను శుభ్రంగా కడుక్కోవడం వల్ల అతిసార వ్యాధిని, ఇతర సీజనల్ వ్యాధులను దూరం చేసుకోవచ్చని సూచిస్తున్నారు. అలాగే కలుషిత నీరు, ఈగలు, దోమలు వాలిన ఆహారాలను దూరంగా ఉంచాలి. దీంతో డయేరియా, టైఫాయిడ్ జ్వరం నుంచి రక్షణ పొందవచ్చు. దోమతెరలు ఉపయోగించడం వల్ల మలేరియా వ్యాధులు రాకుండా అడ్డుకునే అవకాశం ఉంది. అయితే వానాకాలంలో పానీపూరి, వీధుల్లో అమ్మే పండ్ల రసాలు, జంక్ ఫుడ్ కి దూరంగా ఉండాలని డాక్టర్లు చెబుతున్నారు. సూచనలు, పలు జాగ్రత్తలు పాటిస్తే సీజనల్ వ్యాధులు రాకుండా ఆరోగ్యంగా ఉండొచ్చని వైద్యులు సూచిస్తున్నారు.